నమస్తే, నేను Vamsi, welcome to News Chips. Mahindra Thar గురించి ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇక మహేంద్ర తార్ రాక్స్ గురించి అయితే ఒక రకంగా చెప్పాలంటే హాట్ కేక్ బుకింగ్స్ జరుగుతున్నాయని చెప్పవచ్చు. ఇక ఆ కారు హాట్ కేక్ గంటలోనే ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల బుకింగ్స్ దూసుకుపోతుందట. అంతలా అసలు ఆ కారులో ఏముంది, ఆకర్షించే లుక్ ఉందా, ఏంటి పనితీరు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఇప్పుడు మార్కెట్లోనే టాప్ ఆప్షన్గా మహేంద్ర కారు మారిపోయిందని చెప్తున్నారు. అసలు దీనికి ఉదా తాజా ఉదాహరణగా ఇటీవల తార్ రాక్ బుకింగ్స్ విడుదల చేసింది మహేంద్ర. మహేంద్ర తార్ రాక్స్ కోసం వినియోగదారులు పోటీ పడుతున్నారట. రికార్డు స్థాయిలో బుకింగ్ కూడా చేశారట. గంటలోనే గతంలో ఎన్నడూ లేని విధంగా బుకింగ్స్ చేసి కొత్త రికార్డులు సృష్టించింది తార్. మన దేశీయ మార్కెట్లో మహేంద్ర అండ్ మహేంద్ర కంపెనీ చెందిన కార్లకు మంచి డిమాండ్ ఉంది. ఈ కంపెనీకి చెందిన కార్లు ఎక్కువగా ఎస్యూవీ, ఎక్స్యూవీ వేరియంట్లే అధికంగా ఉంటాయి. ఇటీవలి కాలంలో ఎక్కువ శాతం ఈ మోడళ్లను కొనుగోలు చేస్తున్నారు. కాగా మహేంద్ర నుంచి లాంచ్ అయిన థార్ కార్కు ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంది. దాని ఆకర్షణీయ లుక్, అధిక పనితీరు కారణంగా ఇది మార్కెట్లో ఇప్పుడు టాప్ ఆప్షన్గా మారిపోయింది. దీనికి తాజా ఉదాహరణ ఇటీవల తార్ రాక్స్ బుకింగ్సే. ఇటీవల విడుదల చేసిన మహేంద్ర తార్ రాక్స్ కోసం వినియోగదారులు ఎక్కువగా బుకింగ్స్ చేసుకుంటున్నారు. రికార్డు స్థాయిలో బుకింగ్స్ కూడా జరుగుతున్నట్టుగా జరుగుతుంది తెలుస్తుంది. గంటలోనే గతంలో ఎన్నడూ లేని విధంగా బుకింగ్స్ చేసి కొత్త రికార్డులు కూడా సృష్టించారు. ఇక దీనికి సంబంధించి అసలు ఏమున్నాయి పూర్తి ఫ్యూచర్స్ అనేది ఇప్పుడు మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజున లాంచ్ అయిన తార్ రాక్స్ రికార్డు స్థాయి బుకింగ్స్ చేపట్టింది. బుకింగ్స్ ప్రారంభించిన ఒక గంటలోనే ఏకంగా లక్షా డెబ్బై ఆరు వేల రెండు వందల పద్దెనిమిది మంది ఈ కారుని బుక్ చేసుకున్నారంటే అతిశయోక్తి కాదు. అంటే నిమిషానికి రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు యూనిట్లు బుక్ అయ్యాయట. ఇది ఆన్లైన్ ఆర్డర్లతో డీలర్షిప్ల వద్ద ఫ్రీ ఆర్డర్లు కూడా ఇందులో ఉన్నాయి. దసరా నుంచి డెలివరీలు చేస్తుంది తార్ రాక్స్. ఈ తార్ రాక్స్ కారు స్టైలిష్ లుక్లో ఆకర్షణీయంగా ఉంటుందట. అధిక పనితీరు, ముఖ్యంగా ఆఫ్ రోడ్ విషయంలో తిరుగులేని విధంగా ఉంటుంది. స్పేషియస్ ఇంటీరియర్స్, అత్యాధునిక భద్రతా ఫీచర్లు ఎస్యూవీ మార్కెట్లో లేటెస్ట్ టెక్నాలజీని తీసుకొస్తుంది. దీని డెలివరీలు దసరా పండుగ రోజు నుంచి చేయనున్నట్లు మహేంద్ర తెలిపింది. మహేంద్ర వినియోగదారులకు సులభమైన డెలివరీ మేనేజ్మెంట్ను అందించేందుకు మూడు వారాల షెడ్యూల్ను ప్రకటించిందట. కాగా ఇప్పటికీ బుకింగ్స్ కొనసాగుతున్నాయని కంపెనీ తెలుపుతోంది. తార్ రాక్స్ ప్రత్యేకతలు చూస్తే ఈ కొత్త తార్ ఏడు కలర్ల ఆప్షన్లతో వస్తుంది. ఏడు వేరియంట్లు పెట్రోల్, డీజిల్ ఇంజన్లలో అందుబాటులో ఉన్నాయి. దీని ధర పన్నెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి పద్దెనిమిది పాయింట్ ఏడు తొమ్మిది లక్షలు ఎక్స్షోరూమ్ ప్రైస్గా ఉంది. ఇది మూడు డోర్ల వెర్షన్ కన్నా పెద్దదిగా ఉంది. కొత్త గ్రిల్, ఎల్ఈడి లైట్లు, పంతొమ్మిది అంగుళాల చక్రాలు, ఆఫ్ రోడింగ్ ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. ఇవి కాక పెనోరమిక్ సన్ రూఫ్, వెంటిలేటెడ్ సీట్లు, వెనకవైపు ఏసీ వెంట్లు, పది పాయింట్ రెండు అంగుళాల infotainment system, Kardon sound system వంటివి ఉంటాయి. సేఫ్టీ కోసం level two ADAS, six air bags వంటి భద్రతా ఫీచర్లు ఉన్నాయట. ఈ తార్ రాక్స్ కారు ఐదు డోర్ల ఎస్యూవీ సెగ్మెంట్లోని మారుతి జిమ్నీ, ఫోర్స్ గుర్కా వంటి వాటితో పోటీ పడుతుంది. సో మొత్తంగా తార్ అయితే దూసుకుపోతుందని చెప్పొచ్చు. రోడ్ల మీద ఎక్కడ చూసినా ఇప్పుడు తారు వాహనాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ బుకింగ్స్కి సంబంధించి కూడా మనం వీడియోలో చెప్పుకున్నట్టు నిమిషాల వ్యవధిలోనే వేలల్లో బుకింగ్స్ అవుతున్నాయట. సో ఏది ఏమైనా కొత్త వాహనం అయితే మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చేసింది. ఇది వాటి news chips. Please subscribe hmtv.